అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లకు ప్రభుత్వం ఒక శుభవార్త అయితే చెప్పింది. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. వాలంటీర్ యొక్క పెండింగ్ జీతాలు అన్నీ కూడా విడుదల చేస్తుంది. అలాగే ఆగస్టు 15వ తేదీ నుంచి మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వం అయితే యోచిస్తుంది. అయితే దానికి సంబంధించి ఎవరిని తీసుకుంటుంది, మళ్ళీ రాజీనామా చేసిన వాలంటీర్స్ కూడా తీసుకుంటారా, ప్రతిదీ కూడా తెలుసుకుందామండి ఈ వీడియోలోని. చివరి వరకు చూడండి, అంత క్లారిటీగా మీకే అర్థమవుతుంది. అలాగే అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు వచ్చినా కానీ ముందుగా మీకే తెలుస్తుంది. అలాగే వాలంటరీ వ్యవస్థపై అయితే కూడాని ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడాని అందరికంటే ముందుగా మీరు తెలుసుకోగలుగుతారు. అందుకోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఆల్లో పెట్టుకోండి. అప్పుడే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం వచ్చినా కానీ మీకు వెంటనే తెలుస్తుంది. అలాగే వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే వాలంటీర్లను విధుల్లోకి అయితే తీసుకోబోతుంది ప్రభుత్వం అనేది అయితే. అంటే ఇక్కడ చూసుకుంటే విధుల స్థానాలు కూడా పెంచబోతుంది. అంటే ఇప్పుడు విధుల్లో ఉండే వాళ్ళు కాకుండా ఇంకా కొత్త వాలంటీర్స్ కూడా యాడ్ చేయాలని, అంటే ఇంకా కలపాలని ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. ఇవన్నీ కూడాని ఆగస్ట్ 15వ తేదీన విడుదలకైతే తీసుకోవచ్చు అన్నమాట. అంటే విధుల్లోకి అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే ప్రభుత్వం అయితే చెబుతుంది. అంటే దీన్ని బట్టి చూసుకుంటే మనకి తొందరలోనే వాలంటీర్ వ్యవస్థ అయితే ఉండబోతుందని తెలుస్తుంది. అలాగే మళ్ళీ వారికి పరీక్ష పెట్టి తీసుకుంటారని సమాచారం అయితే అందింది. అంటే ఇప్పుడున్న వాలంటీర్లకి మళ్ళీ ఇంకోసారి ఎగ్జామ్ పెట్టి, ఎప్పుడైతే మన 2019-20లో మనకి ఎప్పుడైతే ఎగ్జామ్ పెట్టి ఎలాగైతే తీసుకున్నారో వాలంటీర్ వ్యవస్థని, ఇప్పుడు కూడాని ఈ విధంగా మళ్ళీ ఈ ప్రభుత్వం కూడాని మళ్ళీ పరీక్ష పెట్టి అప్పుడు వాళ్ళని వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే మళ్ళీ వీళ్ళకి జీతాలు కూడా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఆ 10,000 వరకు కూడా పెంచే ఛాన్స్ అయితే ఉందన్నమాట. గత ప్రభుత్వంలో చూసుకుంటే 5,000 వరకు కూడా జీతాలు అయితే ఇచ్చేవారు. కానీ ఈసారి వాలంటీర్లకు 10,000 వరకు ఇస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ గత ప్రభుత్వంలో చూసుకుంటే చాలామంది వాలంటీర్లకు జీతాలు అయితే అందలేదు గత 2 నెలలకైతే. ఆ 2 నెలల్లో ఉన్న పెండింగ్లో ఉన్న జీతాలన్నీ కూడా ఇస్తామని ప్రభుత్వం అయితే తెలపడం అయితే జరిగిందనమాట. ఇది ఒక శుభవార్త అని చెప్పాలి. ఈ ఆగస్ట్ 15వ తేదీ నాడు వాలంటీర్ వ్యవస్థ సంబంధించి జీవో అయితే విడుదల కానుందన్నమాట. అలాగే మళ్ళీ ఇప్పుడు వారికి మళ్ళీ స్కిల్స్ కూడా అందిస్తారనమాట. అంటే ఇప్పుడు ఈ సచివాలయం సంబంధించి ఎలా పనిచేయాలి, సో కొత్త వ్యవస్థ ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఇక్కడ మనకి ప్రభుత్వానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది ప్రతిదీ కూడా చెప్తారనమాట.
ఇది ఒక శుభవార్తనే చెప్పాలి. సో మళ్ళీ వాళ్ళ స్కిల్స్ ఇవ్వడం వల్ల, అంటే ట్రైనింగ్ ఇవ్వడం వల్ల ప్రతి ఒక్క వాలంటీర్కి అయితే ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు రాజీనామా చేసిన వాలంటీర్లను మళ్ళీ విధుల్లోకి అయితే తీసుకుంటారు లేదన్న దానిపై కూడా స్పష్టత ఇచ్చారు. అంటే ఇప్పుడు రాజీనామా చేసిన వాలంటీర్స్ ఉంటారు చూడండి, వాళ్ళందరికీ కూడా ఒక మీటింగ్ అయితే పెట్టనున్నారు. సో ఆ మీటింగ్లోని మీరు ఎందుకు రాజీనామా చేశారు, సో ఏ కారణాల వల్ల, ప్రభుత్వం ఏమైనా ఒత్తిడి చేసిందా, అలా ప్రతిదీ కూడా తెలుసుకొని అప్పుడు మళ్ళీ వాళ్ళని విధుల్లోకి తీసుకుంటారా లేదా అన్న దానిపై అయితే అప్పుడైతే స్పష్టంగా అయితే చెప్పనున్నారనమాట. అలాగే మళ్ళీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని కూడా తీసుకోబోతున్నారు. అంటే ఇప్పుడు చేసిన వాలంటీర్స్ని మళ్ళీ తీసుకుంటారనమాట. ప్రభుత్వం దగ్గర నుంచి ఈ విధంగా సమాచారం అయితే అందింది. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఎవరైతే కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి మళ్ళీ ఎగ్జామ్ పెట్టి తీసుకునే ఛాన్స్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ పాత వాలంటీర్ల విధానాన్ని కంటిన్యూ చేస్తూ, అంటే పాత వాళ్ళనే మళ్ళీ విధుల్లోకి అయితే తీసుకోబోతున్నారు. సో వాళ్ళకి మళ్ళీ కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మళ్ళీ ప్రభుత్వం అంటే గవర్నమెంట్ ఎగ్జామ్ కింద మళ్ళీ కండక్ట్ చేసి అప్పుడు వాళ్ళు మళ్ళీ అక్కడ వాలంటీర్ వ్యవస్థలో అయితే చేర్చే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ముందుగా ఏంటంటే దీనికి సంబంధించి కూడాని మనకి ఇక్కడ ఆగస్ట్ 15వ తేదీన మొత్తం జీవో అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఇప్పుడు జీతాల పెండింగ్ కానీ, అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో జీతాల పెండింగ్ అయితే ఉన్నాయి చూడండి, అవి 5,000 రూపాయలు అన్నీ కూడా మొత్తం వాలంటీర్ ఖాతాలో వేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు వాలంటీర్ విధుల్లోకి అయితే వెంటనే తీసుకోవాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ మనకి జీతాలు కూడా పెంచబోతున్నారు. స్కిల్స్ ట్రైనింగ్ కూడా, అంటే ఇప్పుడు స్కిల్స్ సంబంధించి ఎవరికైతే ట్రైనింగ్ ఇంకా లేదో వాళ్ళు మళ్ళీ స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళనైతే చేయబోతున్నారు. అలాగే రాజీనామా చేసిన వాలంటీర్ ముఖ్యంగా అయితే మళ్ళీ విధుల్లోకి తీసుకోబోతున్నారు. వాళ్ళ యొక్క ఎందుకు రాజీనామా చేశారు ప్రతిదీ తెలుసుకుని అప్పుడైతే విధుల్లోకి అయితే చేయబోతున్నారు. సో మళ్ళీ జాయిన్ అవ్వాలని చెప్పేసి అంటున్నారన్నమాట. ఇది ఒక శుభవార్తనే చెప్పాలి వాలంటీర్ వ్యవస్థకి అయితేని. చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. సో వాలంటీర్ వ్యవస్థపై అయితే అప్డేట్ ఇవ్వండి, చాలామంది అడుగుతున్నాం కదా అని అడుగుతున్నారు. సో అందుకోసమే చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు అప్డేట్ అయితే ఇచ్చాను. ఇది ఒక శుభవార్తనే చెప్పాలి. వాలంటీర్ వ్యవస్థ కూడా ఎక్కడికి వెళ్ళదు, అక్కడే ఉంటుందని చెప్పేసి అలా బాలా వీరాంజనేయ స్వామి గారు కూడా తెలిపారు. ఈ విధంగా చూసుకుంటే ప్రభుత్వం అంతా కూడా కట్టుబడి ఉంటుందని తెలుస్తుంది. సో చూడాలి, తొందరలోనే ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే వెంటనే అప్డేట్ ఇస్తాను. అందుకోసం మీరు చేయవలసిందల్లా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే. ధన్యవాదములు. జై హింద్.